తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు నామములో చేరువచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. నేటి పాఠ్యాంశముగా కీర్తనల గ్రంథము 108వ అధ్యాయము మొదటి వచనం నుంచి కొన్ని వచనాలు నేను చదువుతున్నాను. కీర్తనల గ్రంథము 108వ అధ్యాయము మొదటి వచనం నుంచి. దేవా, నా హృదయము నిబ్బరముగానున్నది, నేను పాడుచు స్తుతిగానము చేసెదను, నా ఆత్మ పాడుచు గానము చేయును. స్వరమండలమా, సితారా మేలుకొనుడి, నేను వేకువనే లేచెదను, జనుల మధ్య నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను, ప్రజలలో నిన్ను కీర్తించెదను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. మరి చదవబడిన ఈ కీర్తన రాజైన దావీదు యొక్క రచన. దేవుడు తనకు అనుగ్రహించిన క్షామకాలాన్ని బట్టి తన బ్రతుకులో ఎదురైన ఆపదలన్నిటిలో నుంచి తప్పించి, అది శారీరక అనారోగ్యమా, కుటుంబంలో కలత, సమాజంలో గొడవలు ఇత్యాది విషయములన్నిటిలోంచి కూడా దేవుడు తన్ను చక్కగా తప్పించి నెమ్మది దయచేసిన తర్వాత దేవుని సన్నిధికి చేరి ఆయన చెల్లించే కృతజ్ఞత. ఈరోజు మన దగ్గరికి వచ్చినప్పుడు కూడా మన బ్రతుకులో, మన దైనందిక జీవితంలో మనకు కూడా ఎన్నో ఆటుపోట్లు, ఎన్నో ఇరుకులు, ఇబ్బందులు. ఒకటి కాదండి, ఒకటి తర్వాత ఒకటి మనకి ఎప్పటికప్పుడు వస్తున్నాయి. కానీ ఏదైనా ఆపద కలిగి దాని నుంచి కనుక మనం విముక్తి పొందిన తర్వాత మనం చేసే పని ఏంటన్న సంగతినే ఈ కీర్తనలు అయితే కనుక దావీదు గారు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. కృతజ్ఞత అంటున్నాడు. దేవుడు చేసిన పనిని బట్టి మనకు కృతజ్ఞత కలిగి ఉండటం నేర్చుకోవాలని. మన బ్రతుకులో ఎప్పటికప్పుడు దేవుడు మన ఎడలైతే కనుక నిత్య నూతనంగా ఎప్పటికప్పుడు మనం జ్ఞాపకం చేసుకుంటూనే ఉన్నాడు. ఆయనే కనుక మనకు తోడు లేకపోతే ఈరోజు వరకు కూడా మన ప్రాణాలతో ఉండటం కూడా అసాధ్యం. లోకములో ఎంతోమంది మన తోటి వారు పడరాని పాట్లు పడుతున్నారు. ఎంతోమంది అయితే కనుక ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉన్నారు, లేవలేని పరిస్థితిలో ఉన్నారు. కలిగిన కష్టాన్ని నష్టాన్ని బట్టి దాన్ని ఎలా సరిచేసుకోవాలో తెలియక, కలిగిన కష్టాన్ని ఏ విధంగా పూడ్చుకోవడం కూడా తెలియక చాలామంది అయితే కనుక వేదనతో బాధపడుతున్నారు. అలాంటి పరిస్థితిలో దేవుడు మనకైతే ఇంత గొప్ప అవకాశం ఇచ్చి ఈరోజు ఉదయకాలం లేచి మనం ఈ విధంగా ఆయన సన్నిధికి చేరామనుకుంటే ఇది కేవలం ఆయన యొక్క కృప. ఇదే చెప్తున్నాడు, నేను ఉదయం లేచి ఏదో తినటానికో తాగటానికో ఏదో లోకపరమైన నాకేదో ఉన్న వ్యాపార వృత్తిని బట్టి అయితే కనుక పరుగులు పెట్టడం కోసం కాదు, కానీ రాత్రంతా కాచి కాపాడిన దేవుడు ఈ ఉదయానికి నన్ను ఇంత సంతోషంగా లేపాడు అనుకుంటే ముందుగా నేను ఆయనకి కృతజ్ఞతలు చెల్లిస్తాను.
నేను వేకునే లేచాను అనుకుంటే కనుక, ఈ అవకాశం నాకు దక్కింది అనుకుంటే ముందు నేను కృతజ్ఞతలు చెల్లించాలి. అదే రాస్తుంది చూడండి అక్కడ. నేనేమంటున్నాడు, స్వరమండలమా సితారా మేలుకొనుడి, నేను వేకునే లేచేదను, జనుల మధ్య నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించేదను, ప్రజలలో నిన్ను కీర్తిస్తాను. ఎందుకంటే దేవుడిచ్చిన అవకాశం ఇది. ఈ రాత్రికే మనకి తెలియకుండా ప్రపంచంలో ఎంతోమంది ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయారన్న సంగతి మీకు తెలుసా? ఈ రాత్రికే ఎన్నో జరగకూడని ఘోరమైన కృత్యాలు కూడా జరిగినవన్న సంగతి మీకు తెలుసా? ఎంతోమంది వేదనతో బాధలో ఉన్నారు. ఏం చేయాలో తెలియక, పరిష్కారం తెలియక బాధపడుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ వాళ్ళందరూ ఆ స్థితిలో ఉన్నప్పుడు కూడా కేవలం దేవుడు నిన్ను ప్రేమించాడు కదా. నిన్నైతే కనుక అలాంటి ఆపదలో నుంచి, సంకటంలోంచి దేవుడు నిన్ను తప్పించాడు. సంతోషంగా ఈ ఉదయకాల సమయంలో నిన్నైతే దేవుని సన్నిధికి చేర్చాడు అనుకున్నప్పుడు నీ హృదయం అయితే కనుక దేవుని యెడల కృతజ్ఞత కలిగి ఆయనకి స్తుతులు చెల్లించేటట్టుగా ఉండాలట. దావీదైతే కనుక తనకు కలిగిన మేలును బట్టి అయితే కనుక ఇలాగే మాట్లాడుతున్నాడు. ఒక ఉదాహరణ చదువుతున్నప్పుడైతే కనుక రెండవ సమూయేలు గ్రంథంలో ఓ సందర్భంలో దావీదు గారు ఒక రాజు కదా, ఆయనైతే కనుక ఎన్నో యుద్ధాలు చేయాలి, శత్రువుల బారి నుంచి తన దేశాన్ని రక్షించుకోవాలి, ఇంటి శత్రువుల నుంచి కూడా తన ప్రాణాలను కూడా కాపాడుకోవాలి. ఆయన ఎప్పటికప్పుడైతే కనుక ఎన్నో ఎత్తుకు పై ఎత్తులు వేసుకుంటూ ఒక దేశపు రాజు అనుకున్నప్పుడైతే కనుక చాలా బాధలు ఉంటాయండి. అలాంటి పరిస్థితుల్లో దేవుడైతే కనుక అతనికి అన్ని విషయాల్లో కూడా తోడుగా ఉండి అన్ని వైపుల నుంచి కూడా తనకి నెమ్మదినిచ్చాడట. ఏదో చుట్టూ ఉన్న దేశాల నుంచి అయితే కనుక భయం లేకుండా భద్రతను కలిగించాడు. ఇంటి వారి నుంచి కూడా తనకి ఏ విధమైన లోటు లేకుండా, అది కట్టుకున్న భార్యలను బట్టి బిడ్డలను బట్టి తనైతే కనుక నెమ్మదికరమైన స్థితిలో ఉన్నాడటండి. ప్రశాంతంగా ఉన్నాడు, యుద్ధం లేదు. తానైతే కనుక చక్కగా తిని త్రాగి పడుకునే స్థితిలో ఉన్న సమయంలో ఆయన ఒక సమయంలో అయితే కనుక దేవుని సన్నిధికి చేరి ఏమంటున్నాడో ఒకసారి చదువుతున్నాను చూడండి. 7వ అధ్యాయము 2వ సమూయేలు గ్రంథము మొదటి వచనం చదువుతున్నాను. యెహోవా నలుదిక్కులా అతని శత్రువుల మీద అతనికి విజయమిచ్చి అతనికి నెమ్మది కలుగ చేసిన తర్వాత, అన్నిటిలో కూడా విజయం ఇచ్చి అతని బ్రతుకులో ఏమొచ్చిందట? నెమ్మది. ముందు మన బ్రతుకులో నెమ్మది కలగాలనుకుంటే ముందు మన చుట్టూ ఉన్న శత్రువుల నుంచి మనకైతే కనుక జయం కలగాలి. శత్రువు అంటే ఎక్కడా కూడా లేదండి. చివరికి మన ఆరోగ్యం దగ్గరకు వచ్చేటప్పుడు కూడా, మన శరీరంలో పుట్టే రోగం దగ్గరకు వచ్చేటప్పుడు కూడా వాళ్ళు గెలవటం, వీటి మీద గెలవటమే మనం విజయం సాధించినట్టు. మన కుటుంబాన్ని గెలవటం కూడా మనం విజయం సాధించినట్టే. శత్రువులు ఈరోజు ఎక్కడా లేరు. నువ్వు కట్టుకున్న నీ భర్త భార్య వాళ్ళు చేసే పనులను బట్టి ఈరోజు నెమ్మది లేకుండా పోతుంది మనకి. కనుక్కున్న బిడ్డల దగ్గరకు వచ్చినా, కన్న తల్లిదండ్రుల దగ్గరకు వచ్చినా ఈరోజు మనకి నెమ్మది లేని పరిస్థితి వస్తుంది. అందుకని వీళ్ళందరి దగ్గర నుంచి కనుక ఒకరి కనుక నెమ్మది దయచేసిన రోజున నువ్వేం చేయాలి? అతని శత్రువులందరి మీద అతనికి విజయం ఇచ్చి అతనికి నెమ్మది కలుగు చేసిన తర్వాత రాజు తన నగరి యందు కాపురం ఉండి నాతానను ప్రవక్తను పిలువనంపి, ఎప్పుడైతే తనకు ప్రశాంతత చేకూరిందో నెమ్మదిగా ఉన్నాడో వెంటనే దేవుని ప్రవక్త ఆయనకి గుర్తొచ్చారట. దేవుడు గుర్తురాగానే ఆయన ప్రవక్తని పిలిపించుకొని తన మనస్సులో ఉన్నది, నాకు ఇంత నెమ్మదిని కలుగు చేసిన దేవునికి నేనేం చేసేది?
ఈరోజు నాకు ఈ రోగం నుంచి నన్ను విముక్తి కలిగింది కదా, నాకు ఈ జబ్బు తగ్గింది కదా, లేకపోతే కనుక నాకు కలిగినైతే కనుక వ్యాపారంలోనో వృత్తిలో ఒడిదుడుకులు ఎదురైతే వాటన్నిటిలోంచి కూడా దేవుడు నాకు నెమ్మది కలుగు చేశారు కదా, చుట్టూ ఉన్న సమాజాన్ని బట్టి నాకు సంబంధం లేకపోయినప్పుడు కూడా ఎన్నో అపవాదులు నిందల నుంచి అయితే కనుక దేవుడు నన్ను విడిపించాడు కదా. ఇలాంటి పరిస్థితుల్లో ప్రతి మనిషి ఏం చేయాలో దావీదు గారు అయితే కనుక అక్కడ చెప్తున్నారు. ఆయన వెంటనే దేవునికి కృతజ్ఞత చెల్లించాలని కోరుకున్నాడు. నేను నాకంత సంతోషం ఇచ్చిన దేవునికి నేనేం చేసేది, ఏం చేస్తే కనుక దేవునికైతే కనుక నేను కృతజ్ఞత చెల్లించినట్లు దేవుని ప్రవక్తను పిలిపించుకునైతే కనుక ఆయన ఈ విధంగానే మాట్లాడాడట. ఈ అధ్యాయం అంతా చదువుతున్నప్పుడైతే దేవుడు అతను చేసిన పనిని బట్టి అయితే కనుక దేవుడు చక్కటి వాగ్దానం కూడా చేస్తాడట. అతనికి అంత మంచి మనస్సు కలిగి ఉన్నందుకు వాగ్దానం చేస్తే అతను ఏమంటున్నాడో చదువుతున్నాను చూడండి, 18 వచనం. దావీదు రాజు లోపల ప్రవేశించి యెహోవా సన్నిధిని కూర్చుండి ఎలాగో మనవి చేశాను, నా ప్రభువా యెహోవా, ఇంతగా నీవు నన్ను హెచ్చించుటకు నేను ఎంతటి వాడను, నా కుటుంబము ఏ పాటిది, ఇంత హెచ్చుగా చేసినదంతయు నీ దృష్టికి కొంచెమై మానవుల పద్ధతిని బట్టి బహుకాలము జరిగిన తర్వాత నీ దాసుడైన నా సంతానమునకు కలుగుబో దానిని గూర్చి నీవు సెలవిచ్చి ఉన్నావు. దేవుని ఎడల దావీదు చూపించిన ఇంత కృతజ్ఞతను బట్టి దేవుడు ఏం చేశారట, అతని తరతరములకు శాశ్వతంగా నిలిచే గొప్ప వాగ్దానం చేశారట. అతని సంతానాన్ని కూడా విస్తరింపచేసేటట్టుగా నీ పిల్ల పిల్లల తరము వరకు కూడా నేను చేసే వాగ్దానం, నీ దీపం ఎప్పుడు ఆరిపోకుండా ఈ దేశం మీద నీ పిల్లలైతే కనుక రాజ్యము చేస్తారని చెప్పి దేవుడైతే కనుక ఆయనకు వాగ్దానం చేశారట. మనం దేవుని ఎడల ఈరోజు నీ కలిగిన మేలును బట్టి నువ్వు కృతజ్ఞత చెల్లిస్తే, నువ్వు నిజంగా కనుక దేవుని ఎడల నమ్మకస్తుడుగా ఉంటే నీ పిల్లలకు కూడా అదే దేవుని కృప తరతరములకు కంటిన్యూ అవుతుంది. ఈరోజు దేవుని వల్ల మనం మేలు పొంది కూడా ఒకరికి కనుక ఎంతటితో మనం ముగిసిపోయే పరిస్థితిలో స్వార్థపూరితంగా మర్చిపోతాం కొన్ని సందర్భాల్లో. ఆపదనంతసేపు దేవుని గురించి మొరపెట్టిన వాళ్ళే ఆపద తీరిన తర్వాత ఎవరా దేవుడు అని అడిగేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అలా కాకుండా దేవుడు నీకు చేసిన మేలును బట్టి నువ్వు కనుక ఆయన ఎడల కృతజ్ఞత కలిగి ఉంటే నీకే కాదు నీ పిల్లలకు కూడా ఆయనైతే కనుక తన కృపనైతే కనుక విస్తరింపచేసేటట్టుగా ఉంటుంది. నీ పిల్ల పిల్లల తరములో కూడా ఆయనైతే కనుక తన కృపను విస్తరింపచేసేటట్టు ఉంటుంది. దావీదుకైతే కనుక అదే వాగ్దానం చేశారు. ఆ వాగ్దానమును బట్టే ప్రభువుని యేసుక్రీస్తు వారు దాదాపు అయితే కనుక ఒక విధంగా చెప్పాలంటే 14 తరముల తర్వాత మళ్ళా యేసు ప్రభు అయితే కనుక ఈ లోకంలో దావీదుకు వారసుడిగా అయితే కనుక ఈ లోకానికి వచ్చాడు. యేసు ప్రభు అయితే కనుక ఆ దావీదు గర్భాన్ని నుంచి వచ్చినట్టుగానే మనమైతే కనుక చరిత్రని బట్టి చూడొచ్చండి.
అంటే దావీదు చేసిన గొప్ప పని అంటే దేవుని యెడల కృతజ్ఞత కలిగి ఉండటం. ఆ కృతజ్ఞత కలిగి ఉన్నందుకు గాను దేవుడైతే కనుక అతని గర్భవాసమును వచ్చిన వారే ఆ దేశానికి రాజులుగా ఉండటానికి ఇష్టపడ్డాడు. అదే సమయంలో అయితే కనుక ప్రభుని యేసుక్రీస్తు వారు కూడా అదే దావీదులోంచి అయితే కనుక ఆ వంశంలోంచి అయితే కనుక మనకైతే ప్రత్యక్షపరచబడ్డాడు. ఈరోజు మన దగ్గరికి వచ్చేటప్పుడు కూడా కృతజ్ఞత కలిగి ఉండండి. దేవుడు మన ఎడల చేసిన ప్రతి మేలును బట్టి కూడా కృతజ్ఞత చెల్లించండి. లోకంలో మనుషులు ఎవరైనా మనకు సాయం చేస్తే కనుక చెప్పట్లా thanks చెప్తున్నాం కదా. మనుషులకైతే కనుక మరి ఇచ్చిపుచ్చుకోవటం అని మీకు అలవాటైనప్పుడు మరి దేవుని దగ్గరికి వచ్చినప్పుడు ఎందుకు మీరు మౌనంగా ఉంటున్నారు? మాట వరుసకే కదా, మీరు మళ్ళీ డబ్బులు అడగడు కదా ఆయన, మీ నుంచి భోజనం పెట్టమని కూడా అడగడు. కనీసం కృతజ్ఞతగా మోకరించి ప్రార్థన చేయటం నేర్చుకోరు. దేవుడు నేడలు చేసిన మేలును బట్టి నేనైతే కనుక మోకరించి ఆయనకి ప్రార్థన చేయటమే కదా, ఆయన కోరుకునేది ఏముంది? మీ నుంచి వెండి బంగారములు ఆయన ఆశించడు కదా. ఆయన బలులు పొట్టేళ్ళు గురించి కూడా అవసరం లేదట అండి. విరిగి నలిగిన మనసుతో ఆయనకి కృతజ్ఞత చెల్లించడం గురించి మాట్లాడుతున్నాడు. ఇక్కడ కూడా మనం చదువుకున్న పాఠ్యాంశంలో కూడా కీర్తనకారుడైన దావీదు అదే మాట చెప్తున్నాడు. దేవా, నా హృదయము నిబ్బరముగా ఉన్నది, కలిగిన కష్ట నష్టములన్నింటిలోంచి విడిపించావు కదా ప్రభువా. ఎంతో వేదన పడ్డాను, గడిచిన కాలంలో ఎంతో బాధపడ్డాను, మనుషులు ఎవరూ చేయలేని సహాయం నువ్వు నాకు చేశావు, ఇంత సంతోషాన్ని నువ్వు నాకు ఇచ్చినందుకైతే కనుక ఈరోజు ఎంతో నెమ్మదిగా నేనైతే కనుక నిబ్బరముగా నేనున్నాను. కాబట్టి నేను పాడుచు స్తుతిగానము చేసేదను. యాకోబు గారు కూడా పత్రిక రాసినప్పుడు 5వ అధ్యాయంలో అంటున్నాడు, మీలో ఎవరికైనా సంతోషము కలిగిన అతడు కీర్తనలు పాడండి, దేవుని స్తుతిస్తూ పాట పాడండి. దేవుడు మన ఎడల చేసిన మేలును బట్టి ఆయనకైతే కనుక స్తుతిస్తూ కీర్తనలు పాడండి. నా ఆత్మ పాడుచు గానము చేయును, స్వరమండలమా సితానా మేలుకొనుడి, నేను వేకునే లేచెదను, జనుల మధ్యను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను, ప్రజలలో నిన్ను కీర్తించెదను. ఎందుకు ఈ విధంగా ఎందుకు ఆయన కృతజ్ఞతలు చెల్లిస్తాను అనుకున్నప్పుడు కింద కారణం చెప్తున్నాడు. కొన్ని మాటలైతే నేను చదువుతున్నాను చూడండి. ఏమనట, యెహోవా నీ కృప ఆకాశము కంటే ఎత్తైనది, నీ సత్యము మేఘములంత ఎత్తుగా ఉన్నది. దేవా, ఆకాశము కంటే అత్యున్నతుడుగా నిన్ను కనపరుచుకునుము, నీ ప్రభావము సర్వభూమి మీద కనపడనిమ్ము, నీ ప్రియులు విమోచింపబడినట్లు నీ కుడి చేతితో నన్ను రక్షించి నాకు ఉత్తరమేమో. కష్టకాలంలో మనం చేసే ప్రార్థన. ఆకాశము కంటే అత్యున్నతమైన వాడు కదా పరలోకముందున్న దేవుడు, ఊహకు అందనంతటి వాడు, యావత్తు విశ్వమంతటిని సృష్టించిన వాడు, తన మహత్తుగల మాట చేత ఈ విశ్వమంతటిని క్రమంగా నడిపిస్తున్న శక్తివంతుడైన. ఈ విశ్వమంతటిని పోల్చుకుంటే కనుక మనం నివసించే భూమి కనీసం అయితే కనుక ఎన్నికలు కూడా రాదట అంతా.
ఈ భూమి మీద అయితే కనుక దాదాపు 700 కోట్ల మంది ప్రజలు ఈరోజు మనం నివసిస్తున్నాం. మనతో పాటు అయితే కనుక అనేక కోట్ల కొలది జీవులైతే కనుక మన ఈ భూగ్రహం మీద అయితే కనుక నివసిస్తున్నాయి. వీటన్నిటిని గురించి కూడా ఆయన అయితే కనుక లెక్క ఉందట. వీటన్నిటిని గురించి ఆయన దగ్గర సమాచారం ఉంది. సమస్తమును ఏలుబడి చేసే ఆ మహాదేవుడు కదా. ఆ దేవుడు నీ ఎడల చేస్తున్న ఘనమైన కార్యక్రమాన్ని బట్టి మనం ఎల్లప్పుడూ కూడా చెల్లించేదేంటి? కేవలం కృతజ్ఞత. ప్రభువా, నా ఎడల నువ్వు చేసిన మేలును బట్టి నీ కృతజ్ఞత. ఎవరైతే కనుక మన సృష్టించిన సృష్టికర్త, నేటి వరకు మనల్ని కాచి కాపాడుతున్న సృష్టికర్తను గురించి ఎవరైతే కనుక కృతజ్ఞత కలిగి ఉంటారో, ఆ మహాదేవుని ఎడల ఎవరైతే కనుక మరి కృతజ్ఞత కలిగి జీవిస్తారో వారిని గురించి చెప్తున్నాడు. దావీదు గారి దగ్గరకు వచ్చారనుకోండి, ఆ దావీదునైతే కనుక చెప్తున్నాడు, దావీదు నాకు ఇష్టానుసారుడైన మనుష్యుడు కదా. కారణం ఒకటే, దావీదు తన బ్రతుకాలంలో ఎల్లప్పుడూ కూడా దేవునికి కృతజ్ఞత చెల్లిస్తూనే ఉన్నాడు. ప్రతి విషయంలో కూడా. నేనంటూ ఈ సమయంలో ఇలా ఉన్నానంటే, ఈరోజు నేను ఈ భోజనం చేస్తున్నాను అనుకుంటే, ఇదిగో ఈ ఉదయకాలం లేచి నేనైతే ఇప్పటికీ సజీవంగా ప్రాణాలతో ఉన్నాను అనుకుంటే, ప్రతిదానికి కారణం ఆ దేవుడు కదా. ఆ దేవుడే లేకపోతే కనుక ఈరోజు నేను ఉండలేనన్న పరిస్థితిలో ప్రతి విషయాన్ని కూడా దేవునికి ఆయన కృతజ్ఞత చెల్లిస్తూ వచ్చాడు. ఈరోజు మన దగ్గరకు వచ్చినప్పుడు కూడా అట్లాంటి కృతజ్ఞత మనం కూడా చూపించటం, ఆ విధంగానే మనము కూడా అయితే కనుక దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటం. ఎవరైతే కనుక ఇలా చేశారో నిజంగా దేవుని దృష్టిలో వాళ్ళు ఇష్టలు అవుతారు. వాళ్ళు పిల్ల పిల్లల తరము వరకు కూడా దేవుని యొక్క దీవెనైతే కనుక వాళ్ళు అనుభవించటానికి అవకాశం ఉంటుంది. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించాలని, మనము కూడా బ్రతుకులో మనకి దేవుడు చేస్తున్న మేలును బట్టి ఎప్పుడూ కూడా అయితే కనుక మనం కృతజ్ఞులుగా కాకుండా కృతజ్ఞతతో జీవించటానికి, ఆ దేవాతి దేవునికి మన ఇష్టానుసారంగా బ్రతకటానికి ప్రయత్నిద్దాం. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. పరమందున్న మా